కూర్చొని ఈ కార్యక్రమాలు తొలగించవలసిందిగా కోరుతూ ఉన్నాం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఉన్నటువంటి భారతదేశం కుల మత తిలకించేందుకు ఆహ్వానిస్తున్నారు ముందుకు సాగుతూ ఉన్నారు డిస్ట్రిక్ట్ ఆర్మీ రిజర్వ్ కలపాల నేపథ్య శ్రీ బి స్వామి నాయక్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ बूढ़ा कंटिंजेंट सिविल पुलिस लेड बाय श्री एसएमडी रफी सब इंस्पेक्टर ऑफ पुलिस असिस्टेड बाय श्री अंकित रेड्डी श्री यस सभापति सेक्शन कमांडर 5वां कंटिंजेंट एनसीसी सीनियर बॉयज लेड बाय श्री लक्ष्मीकांत सिंह सीनियर अंडर ऑफिसर असिस्टेड बाय एनसीसी सीनियर गर्ल्स लेड बाय कुमारी के शैलजा सीनियर अंडर ऑफिसर असिस्टेड बाय कुमारी के इंडियन भारत गाइड्स लेड बाय कुमारी एम दिव्या राजम्मा असिस्टेड आज फर्स्ट कंटिनेंट रिस्टिंग आवर आर्मर रिजर्व कल्पलेट पर श्री बी स्वामीनायक असिस्टेड बाय जीएलआर सभापति ईआरएस से फर्स्ट कंटिनेंट श्री बी स्वामीनायक असिस्टेड बाय जीएलआर सभापति फिफ्थ कंटिनेंट एनसीसी सीनियर बॉयज नेड बाय श्री लक्ष्मीकांत सिंह असिस्टेड बाय एसयू वनजक नन्य सिविल कॉलेज के पर 370 रवि एसआई असिस्टेड बाय अंकित के शैलजा असिस्टेड बाय कुमारी के वनजक जूनियर एंड ऑफिसर सेवंथ कॉन्टिनेंट बारस स्काउट्स दैट बाय मास्टर यू कार्तिकेय असिस्टेड बाय मास्टर यस इलियास असिस्टेंट स्काउट्स लीडर वादी ಅವಕಾಶಾನ್ందించేందుకు రాష్ట్రప్రభుత్వం చేయకవండి మోటితిగా బోకే తిని మార్మో ప్రేక్షించడానికి సిద్ధపడతారు విసియ ప్రసాద్ గారు విసిలట్ విటాకర్ సెకండ్ పుష్ప దూశాన్నీ రెండు క్యారెక్టర్ గారికి

అది చాలా అద్భుతమైన రెండు డాక్స్ కూడా వెళ్ళటాన్ని మనం వీక్షించవచ్చు కాళ్ళ మధ్యలో అటు ఇటు తిరుగుతూ చాలా అద్భుతంగా క్రాస్ వాక్ చేస్తుంది సూపర్ నిజంగా అది తీసుకురావటము అలాగే హోటల్స్ ని జంప్ చేసుకుని వెళ్ళటాన్ని వీక్షించండి చాలా అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనము లైవ్ లో చూస్తున్నాము ఇలా మాత్రమే వీక్షించే అవకాశం కలిగినప్పుడు మన కోసం పోలీసు శాఖ వారు అద్భుతమైనటువంటి డాగ్ షోని వీక్షించే తీసుకొచ్చే చెప్పట్లేండి సూపర్ వావ్ శబాష్ శభాష్ సూపర్ అండి సూపర్ కాషన్ ని ఏ మాత్రం అసంత చేయకుండా చాలా అద్భుతంగా ఆర్టిస్ట్ ఎగురుకుంటూ వీక్షించి వీక్షించి జయప్రదాయం ఇప్పుడు సాంస్కృతిక నీ తల్లి భూమి భారతిని నిలుపడా నీ జాతి నిండు గౌరవం అన్నటువంటి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు ప్రజాప్రతినిధులకు పురప్రముఖులకు విద్యార్థిని విద్యార్థులకు అధికారులకు పాత్రికేయులకు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు నేడు డెబ్భై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఆరో తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం పండిట్ లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ టంగుటూరి ప్రకాశం పంతులు పటాభి సీతారామయ్య వంటి ఎందరో దేశభక్తుల సహకారంతో మన భారతదేశ రాజ్యాంగం లిఖించబడి ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా కీర్తింపబడుతుంది రాజ్యాంగ విలువలను ఆశయాలను భావాలను పౌరులందరూ అనుసరిస్తూ ప్రజాసేవకు దేశ రాష్ట్ర జిల్లా ప్రగతికి మనం అంత బాధ్యతగా కృషి చేద్దాం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సంబంధ ఈ సందర్భంగా స్మరించుకుందాం జానపద గేయాలు నృత్యాలు కవిత్వం వంటి అనేక కళలకు నిలవైన కడప జిల్లా యోగివేమన కవియత్రి మెల్ల పద కవితా మిహామనుడు పితామహుడు తాళపాక అన్నమాచార్యులు వంటి మహానుభావుల సాహిత్యం కవితలతో మేలుకోల్పులతో పునీతమైంది నాగరికత పరిపూర్ణత లేని కాలంలో ఉపయోగించిన రాతి శిలా చిత్రాలు ఆనవాళ్లకు మన కడప జిల్లా ముద్దనూరు చింతకుంట గ్రామం ప్రసిద్ధి గాంచింది అలాగే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి తొలి తెలుగు శాసనం కలమల గ్రామంలో చెన్నకేశ్వర స్వామి దేవాలయంలో విశ్వవ్యాప్తమైంది సున్నపురాయి యురేనియం వంటి ఖనిజ సంపదలకు మన జిల్లా ప్రసిద్ధి కాంచింది పెన్నా నది పరివాహక ప్రాంతంలో నాలుగు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న లంకమల అభయారణ్యం ప్రకృతి రమణీయతకు ఎర్రచందనం వంటి అరుదైన వృక్ష సంపద వన్యప్రాణులకు నిలువుగా మారింది దేశ స్వాతంత్ర సాధనలో జిల్లాకు చెందిన ఎందరో మహానుభావులు తమ వంతు కృషి చేసి భారతమాత రుణాన్ని తీర్చుకున్నారు స్వర్గీయులు కుప్పల నారాయణ రెడ్డి వి వెంకట సుబ్బయ్య పెడబల్లి ఎల్లాబ బాల ఎల్లారెడ్డి బుడ్డారెడ్డి గారి శేషన్న శెట్టిబల్లి బాలమద్ది ఆలూరు ఫకీరప్ప వేణుపుల సుబ్బయ్య ఎస్ అశ్వత్ రెడ్డి కానాల గంగిరెడ్డి సింగం శివారెడ్డి సి బాలిరెడ్డి పిల్ల వెంకట్రామరెడ్డి యొక్క త్యాగాలను గుర్తించి ఈ గణతంత్ర దినోత్సవం నాడు వారిని స్మరిస్తూ వారి కుటుంబ సభ్యుల్ని సన్మానించుకుంటున్నాం రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్విజ విభజన తర్వాత నలభై మండలాల్లోనే రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా వైఎస్ఆర్ కడప జిల్లా అవతరించింది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా జిల్లా సమగ్ర అభివృద్ధికి జిల్లా యంత్రాంగం ప్రజాప్రతినిధులు కృషి చేస్తున్నారు ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం అమలు చేసి ప్రజలకు సమర్థవంతంగా అందించేందుకు అహర్నిశలు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని మనవి చేస్తున్నాను ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని వివరిస్తున్నాము డిస్ట్రిక్ట్ లో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లాకి మొదటి సాధన మొదటి స్థానం సాధించుకోవడం జరిగింది భారతదేశంలోనే నూట పన్నెండు యాస్పిరేషన్ డిస్ట్రిక్ట్లలో అంటే ఆకాంక్షిత జిల్లాలలో వైఎస్ఆర్ కడప జిల్లా డెబ్భై మూడు పాయింట్ అరవై శాతంతో మొదటి స్థానంలో నిలిచి నిలిచిందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది నీతి ఆయోగ్ విడుదల చేసిన తాజా ఓవరాల్ కాంపోజిట్ స్కోర్ ఆధారంగా వైఎస్ఆర్ జిల్లా మొత్తం నూట పన్నెండు ఆకాంక్షిత జిల్లాల్లో జాతీయ స్థాయిలో అగ్రస్థానం సాధించడం ద్వారా గొప్ప మైల్ రాయిని సాధించడం జరిగింది ఈ ర్యాంకింగ్లు నీతి ఆయోగ్ పర్యవేక్షణలో దాదాపు యాభై కీలక శాఖల పనితీరు సూచికలు ద్వారా మూల్యాంకనం చేయబడినటువంటి ఆరోగ్యం పోషకాహారం విద్య వైద్యం వ్యవసాయం జలవనరులు ఆర్థిక సమ్మేళనం మరియు నైపుణ్యాభివృద్ధి వంటి ఐదు ప్రధాన రంగాల్లో పనితీరు ఆర్థికంగా గుర్తించడం జరిగింది మన జిల్లాలో ప్రత్యేకంగా చేపట్టబడినటువంటి స్మార్ట్ కిచెన్ విధానం దేశంకి ఆదర్శంగా నిలవడం గర్వకారణం ఈ విధానాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభినందించగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సహించడం హర్షణీయం